గర్జన సభకు చేసిన పెద్దలు, మా తోటి సోదరులు, లంబాడి హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక నాయకులు, ఆయన పోరాటం ఉట్టిగా మరవనిది కాదు, మా దాసరమన్న గారికి, అదేవిధంగా మా సోదరుడు గౌరవ అధ్యక్షులు మిట్టు నాయక్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విశ్లావ చంద్ర నాయక్ గారికి, మా చిన్ని కృష్ణ నాయక్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి గారికి, జిల్లా అధ్యక్షులు ఉమ్లా నాయక్ గారికి, మా తులసిరామ్ నాయక్ గారికి, మా మంగులాల్ నాయక్ గారికి, తాలూకా అధ్యక్షులు సోదరుడు లక్ష్మణ్ నాయక్ గారికి, ఏ సమస్య ఉన్నా అందరం కలిసికట్టుగానే ఉండాలని ఆయన కోరుకునే ఏకైక మాట, ఏ పార్టీ అని ఉండని మన అందరిలో ఐక్యత ఉండాలని కోరుకునే మా నాయకుడు రామావత్ రాజు నాయక్ గారికి, మా తాలూకా గౌరవ అధ్యక్షుడు లక్ష్మణ్ నాయక్ గారికి, మా సేవాలాల్ గుడి భూమికి భూమి ఇప్పించి గుడి ఫౌండర్ మా గోపాల్ నాయక్ గారికి, అదేవిధంగా రంగారెడ్డి మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు రాములు నాయక్ గారికి, గోపాల్ నాయక్ గారికి, 4 మండలాల అధ్యక్షుల, 6 మండలాల అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, యోజన విభాగం అధ్యక్షులు, కార్యదర్శులు నిన్న మొన్నటి నుండి బ్రహ్మాండంగా మన జాతి కోసం ఐక్యం కావాలని కృషి చేసిన నాయకులందరికీ, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున jai sevalal తెలియజేస్తున్నాం. మిత్రులారా, షాద్ నగర్, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో లంబాడి హక్కుల పోరాట సమితి అంటే గుర్తొచ్చే పేర్లలో మా మొదటి వరుసలో ఉండే నాయకుడు మా దాసరాం నాయక్, మా మిట్టు నాయక్, మా మోహన్ నాయక్, మా వాల్యా నాయక్, నేను, మేమందరం కలిసి ఎన్నో పోరాటాలు చేసినాం. ఆయన నాయకత్వంలో, ఆయన బాటలో, మా వీరన్న, మా రోజు వీరన్న మార్గదర్శకంలో మాకు ఇన్ఛార్జి మా దాసరాం నాయక్ గారు. ఆయన నాయకత్వంలో మేము క్రమశిక్షణగా ఎదిగినాం, క్రమశిక్షణగా ముందున్నాం, ముందుకు నడిచినాం. అదేవిధంగా ఆయన నాయకత్వంలో మా గౌరవ జాతీయ అధ్యక్షులు బెల్లా నాయక్ నాయకత్వంలో రాష్ట్రమంతా, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో మా తండాలో మా రాజ్యం కావాలని, మా తండాలకు గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయాలని పోరాటం చేసినాం. మేము ఎంతమందిమో మాకంత వాటా కావాలని పోరాటం చేసినాం. ఒకటి కాదు, రెండు కాదు, ఏ సమస్య ఉన్నా అందరం కలిసి ఏకతాటి పైన ఈ జిల్లాను ఆదర్శంగా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నడిపించినాం. అదేవిధంగా మాకు కన్న తల్లి ఇంతకుముందు మిత్రులు అన్నట్టుగా మాకు కన్న తల్లి మాకు లంబాడి హక్కుల పోరాట సమితి. ఏ పదవులు వచ్చినా SC ST commission member అయినానంటే దానికి కారణం కూడా ఈ లంబాడి హక్కుల పోరాట సమితి. ఎందుకంటే నేను ఇందులో క్రమశిక్షణ నేర్చుకున్నా, ఓలుమాలు నేర్చుకున్నా, రాజకీయాలు ఎట్లా ఉండాలో నేర్చుకున్నా. కాబట్టి నేను ఈ రోజు వరకు ఒక నీతిగా, ఒక న్యాయంగా ఉన్నా ఉండొచ్చు. నేను రాజకీయాలు చేసి అప్పులు కావచ్చు, వ్యాపారం చేసి ఓడగొట్టుకోవచ్చు, కొంతమంది మోసం చేస్తే మోసపోవచ్చు నమ్మి, కానీ నేను ఎప్పుడు ఎవరిని ద్రోహం చేయలేదు. ఒక్కటే, నా జాతి కోసం ఒక్క రూపాయి లేకున్నా ఈ రోజు సభను నడిపించారంటే అగో ఆ యువకులు ఇగో ఇక్కడ వేదిక మీద ఉన్న ఇగో ఈ యువకులు, మా చందు, మా రాజు నాయక్, లక్ష్మణ్ నాయక్, మా మిట్టు నాయక్, మా లక్ష్మణ్ నాయక్, అందరూ, మా భూమ్లా నాయక్, ఇట్లా ప్రతి ఒక్కరు ఎంత రూపాయి ఉంటే రూపాయి, 2 రూపాయలు ఉంటే రూపాయి, ఎవరిది వాళ్ళుగా చందాలు వేసుకొని స్వచ్ఛందంగా వచ్చిన మీ అందరిది. ఇది రాజకీయ పార్టీ కాదు. కాబట్టి మన అందరినీ ఐక్యతగా మనం 2-3 రోజుల నుండి చూస్తున్నాం. షాద్నగర్లో ఏం జరుగుతున్నదో మీ అందరికి తెలుస్తుంది. లంబాడీలు ఐక్యం కాకుండా ఒక దిక్కు కుట్ర జరుగుతున్నది. మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? మేమేమన్నా మీ అయ్య సొత్తు అడిగినామా? ఏమన్నా మీ పార్టీ పదవులు అడిగినామా? మేము అడిగింది ఏంది? మా భాష, మా భాష, మా భాష గోర్బోలి, మా భాష లంబాడీల భాష గోర్బోలి. ఈ గోర్బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చండి. మిట్టు నాయక్ అన్నట్టు గోవాలో కొంకిణి జాతి, 20-30 వేల మంది ఉన్న కొంకిణి జాతిని భారత రాజ్యాంగంలో చేర్చిర్రు. ఈ భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్న మా లంబాడి, మా banjara గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలో ఎందుకు చేర్చరు అని మాత్రమే అడుగుతున్నాం. ఏది మీ సొత్తు అడగలేదా? మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదే? అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్, మా ఆదర్శ దైవం, మా బంజారాల దైవం, మా లంబాడీల దైవం, మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినం ప్రకటించమని అడిగినాం. వేరేదేం అడగలేదేమో.
కానీ మన ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి, మనలో మనమే కుట్రలు పెట్టడానికి మా 4 రోజులుగా చూస్తున్నాం. ఏ నాయకుడైనా సరే మన ఓట్లతోని పెద్దగా, మన ఓట్లతోని గెలిచి ఈ రోజు మనలో మన మధ్యన ఐక్యం కాకుండా చేస్తున్న వాళ్ళకు హెచ్చరిక ఈ సభ అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే అదైతే చూద్దాం చూద్దాం, రాబోయే రోజుల్లో ఏదైతే అదైతే అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఒక్కటే నిన్న చూసినాం, ఒక దిక్కు lambadi హక్కుల పోరాట సమితి ఏ సంఘమైనా కావచ్చు, దాసరాం నాయకత్వంలో కొడంగల్లో పెద్ద ర్యాలీ నిర్వహించడం. lambadi హక్కుల పోరాట సమితి బెల్లే ఒక్కరు రాకపోవచ్చు, కానీ నేను రాష్ట్ర అధ్యక్షునైనాక మొత్తం రాష్ట్రం అంతా ఒక ఊపుపినం. ఎందుకంటే ఏదేమన్నా సరే మా జాతి, మా లంబాడీల జాతి, మా lambadi హక్కుల పోరాట సమితి, మా వీరన్న శిష్యులాగా మేము మా లంబాడీలకు అండగా నిలబడ్డాం. మేమేమని అడిగినాం? మా లంబాడీలు ఏమన్యాయం చేశారు? మా లంబాడీలు ఏమన్యాయం చేశారు? రేవంత్ రెడ్డి గారు, నీకు ఓట్లేసి, నీ కాన్స్టిట్యున్సీలో నీకు ఓట్లేసి గెలిపించినాం. నీకు ఓట్లేసి గెలిపిస్తే పరిశ్రమ తీసుకొచ్చు, కానీ మంచి పరిశ్రమలు తేవాలి, కానీ మొత్తం పొల్యూషన్తో కూడుకున్న ఫార్మా పరిశ్రమలు తీసుకొచ్చి మా భూములన్నీ నాశనం చేస్తామంటే అక్కడ ప్రజలు ఎవరం లీడర్లంగా ఫస్ట్ సంఘాలు పోలేదు, ఫస్ట్ పార్టీలు పోలేదు, అక్కడ ప్రజలు తిరుగుబాటు చేసిరు. మేము భూములియం, మేము పూనాలో బొంబాయిలో రూపాయి కష్టాలు చేసి రూపాయి రూపాయి సంపాదించి మేము మా భూములను కొనుక్కున్నాం. ఎకరా, 2 ఎకరాలు, అర ఎకరా భూమి కొనుక్కున్నాం. కానీ మా భూములను కబ్జా చేయాలనుకుంటే, మా భూములను గుంజుకోవాలంటే మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము భూములు ఇవ్వమని చెప్పి వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు శాంతియుతంగా నడుస్తున్న పోరాటం, శాంతియుతంగా నడుస్తున్న పోరాటాన్ని కావాలని అక్కడ కొంతమంది కుట్రలన్నీ చిచ్చులు పెట్టి వాళ్ళలో వాళ్ళనే గొడవలు పెట్టించేసి కొట్టి పోలీసులలో చిత్రహింసలు పెట్టి కేసులు పెట్టినా కానీ ఈ రోజుకు వాళ్ళు మేము భూములు ఇవ్వమని అంటున్నారు. వాళ్ళే మొత్తం ఈరోజు దిగి వచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వచ్చి ఆ ఏదైతే ఫార్మా కంపెనీ ఉన్నదో ఆ కంపెనీని విడ్రా చేసుకునేటట్టు చేసిందంటే మొత్తానికి దీనికి కారణం lambadi హక్కుల పోరాట సమితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాష్ట్ర ఒక్కసారి ఒక్క lambadi హక్కుల పోరాట సమితి పిలిపిస్తాయి, రాష్ట్రంలో ఉన్న ప్రతి lambadi బిడ్డను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ వేసారు.
అంటే దానికి కారణం లంబాడి హక్కుల పోరాట సమితి చైతన్యం. కాబట్టి అందుకోసమే ఏదేమైనా సరే ఈ నియోజకవర్గంలో కానీ, ఈ ఉమ్మడి జిల్లాలో కానీ, ఇప్పుడు కొత్తగా రంగారెడ్డి జిల్లాలో కానీ మనం అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలుంటే కూర్చొని ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం, మాట్లాడుకొని పరిష్కరించుకుందాం. కానీ ఈ చిన్న ఇలాంటి ఐక్యతను విచ్ఛిన్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైందయ్యా, సేవాలాల్ మహారాజ్ గుడి కట్టలేదా? అందరు గోపాల్ చందా వేయలేదా? మా రాజునాయక్ చందా వేయలేదా? మా మిట్టు చందా వేయలేదా? గుడి మేము కట్టుకోలేదా? ఈ రోజే మా లంబాడి మీటింగ్ పెడుతున్న రోజే మీకు యాదొచ్చిందా? ఈ రోజే యాదొచ్చిందా? ఒకడు ఫోన్ చేస్తాడు, సర్పంచ్లో ఫోన్ చేసి ఒకడు మాట్లాడతాడు, ఏ మీ ర్యాలీ క్యాన్సిల్ అయింది, పోలీసులు పర్మిషన్ లేదు. ఒకడు అంటాడు, అరే అరే అదే లేదు లేదు అంటాడు. ఏంటన్నా ఇది, ఏంటిది ఏంటిది అంటే లంబాడీలు ఎదగడం, లంబాడీలు ప్రశ్నించడం మీకు నచ్చదా? కాబట్టి మేము ఇదే డిమాండ్ చేస్తున్నాం, ఏదేమైనా సరే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్యలు సాధించుకోవడానికి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో ఆ డిమాండ్లను సాధించుకోవడానికి కలిసికట్టుగా పోరాడతాం, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం, తిరుగుబాటు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైంది, మేము ఏమడిగినాం? మీరే కదా ఎలక్షన్ల ముందు 3 కార్పొరేషన్లు ఇస్తామని చెప్పింది, మీరే కదా 5 ఐటీడీఆర్ ఇస్తామని చెప్పింది, మీరే కదా చదువుకున్న నిరుద్యోగులకు 12,000, 13,000, 25,000 ఇస్తామని చెప్పింది మీరే కదా. ఇది ఇంప్లిమెంట్ చేయరా? ఇది అడిగితే పాపమా మీకు? అరే రైతులు రైతు బంధు వేయలేదు, రైతు బంధు ఏ అంటే పాపమా? ఏదనంటే పార్టీలకు లింక్ పెడతారు. ఎవరు ఈ పార్టీ, ఈ సంఘానికి జాతీయ అధ్యక్షుడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, నేను టిఆర్ఎస్ పార్టీ, ఇంతకుముందు ఈయన మాట్లాడిన మోహన్ బీజేపీ పార్టీ. అదో రామనాయక్ మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ. పార్టీలంటే మీరందరూ ఏకం కావచ్చు, మీరందరూ క్యాలెండర్లు ఆవిష్కరించవచ్చు, కానీ మేమంటే అంత కోపమా? ఒక ప్రజాప్రతినిధి ఎట్లుండాలి? ఇంత అహంకారమా? ఇంత అహంకారమా మా లంబాడీలంటే? కాబట్టి ఖబర్దార్, ఎవడైనా సరే మా లంబాడీల జోలికి వస్తే, మా లంబాడీలు విడగొట్టాలనుకుంటే రాబోయే రోజుల్లో ఎప్పుడు మీరే ఉండరు బిడ్డ, రాబోయే రోజులు నాయకుడే వస్తాయి, ఒకరొకరిని తాక తీస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎవరు రఘు గారు? ఎవరు ఈ నియోజకవర్గం లంజా వస్తుంది? ఎవరు వదలను?
బిడ్డ, నీకెంత భూమి ఉంది? పీకుతాం, రాబోయే మా రోజులు ఉంటే పీకుతాం నీ ఇల్లు నా కొడుక. ఇంకా ఓడిరాలే మా కాన్స్టిట్యూషన్ రావడానికి మనగాడు నా కొడుక, తోలు తీస్తా నా కొడుకులారా. ఒక్కొక్కరిని చూద్దాం, మేము ఎవరో చూస్తాం, రండి చూస్తాం, ఏం పీక్కుంటారో పీక్కొని చూస్తాం రాబోయే రోజులు. కాబట్టి మిత్రులారా, అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దాం, ఐక్యంగా ఉందాం. చాలా మందికి అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినాం. మీరందరూ భోజనాలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మా నాయకుడు అతిథిగా వచ్చిండు కాబట్టి దాసాం నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.